Welcome to Tarot Divine Messages one. Dear viewers, మీ యొక్క కార్మిక్స్ గురించి ఏంజెల్ ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది చూద్దామండి. ఎస్, మీరు హీల్ అవ్వకూడదు, మీరు చేయాలనుకున్న పనిని ముందుకు వెళ్లకుండా ఎలాగైనా ఆపేయాలి, అసలు కంప్లీట్ అవ్వనివ్వకుండా చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంటండి. అందుకని చెప్పి మీతో ఫైట్ చేయాలి, ఎలాగైనా సరే రౌండ్ అప్ చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. వాళ్ళ ఆలోచనలు అండి, ఓకేనా. వారి యొక్క ప్రొజెక్షన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఏవి కూడా మిమ్మల్ని ఆపలేవండి ఏ రకంగా కూడా. అందుకని గ్రూప్గా మాట్లాడుకుంటున్నారంట కొంతమంది, మిమ్మల్ని ఎలా కండిషన్ చేయాలి అని చెప్పి నాలుగు వైపుల నుంచి ఎలాగైనా సరే మీరు ముందుకు వెళ్లకుండా ఆపాలి అని మూమెంట్ టు మూమెంట్ ప్రయత్నం చేస్తున్నారంటే మీరు క్రియేటివ్గా ఆలోచించకూడదు, మీ లైఫ్లో చేంజ్ రాకూడదు అని చెప్పి, ఓకేనా. డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. వారు మీతో కంపేర్ చేసుకోవడం కూడా శుద్ధ దండగా. ఎస్, నథింగ్, వాళ్ళు సాధించింది ఏమీ లేదు. దీనివల్ల మీ పని మీరు ఖచ్చితంగా చేసి తీరుతారు, మీ దారిని ఎవ్వరూ ఆపలేరండి. ఫోర్ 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 కామెంట్ చేయడం మర్చిపోద్దు. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.